నమస్తే, welcome to TV999 news. ఉమ్మడి నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేయాలని సిపిఎం పార్టీ నారాయణపురం మండల కమిటీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మాట్లాడుతూ శివన్నగూడెం ప్రాజెక్టుని తొందరగా పూర్తి చేసి రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతకాల పథకం ద్వారా నీరు అందించి మునుగోడు నియోజకవర్గ రైతులకి నీరు అందించాలని కోరారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన నిధులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, ఈ ప్రాంత రైతులు కరువుకు గురవుతున్నారని, ఎన్నో సంవత్సరాల నుండి ఎర్రజెండా పక్షాన పోరాటాలు చేస్తున్నా గానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రాజెక్టు పూర్తి చేయలేకపోవడం సరైంది కాదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకుని తక్షణమే ఈ ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు నీరు అందించాలని కోరారు.
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 2 సంవత్సరాల కరువు ప్రాంతంగా ఉంటా ఉంది. అయితే ఈ కరువు ప్రాంతం నుంచి నారాయణపురం మండలం విముక్తి కావాలంటే రాచకొండ ఎత్తిపోతల పథకాన్ని దాన్ని డిపిఆర్ ఆమోదించి బడ్జెట్లో నిధులు కేటాయించి ఆ పథకం పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సిపిఐఎం పార్టీ నారాయణపురం మండల కమిటీ తరఫున ఇక్కడ సందర్శించడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ శివన్నగూడెం రిజర్వాయర్ నుంచి వచ్చే నీళ్లు ఈ మన వాయిలపల్లి నుంచి, జనగాం నుంచి ఇట్లా కింది భాగం నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ రిజర్వాయర్ పూర్తి కావడం వల్ల మా నారాయణపురం మండలానికి ఎలాంటి నీటి వసతులు కలిగే అవకాశం లేదు. ఒక 25% మాత్రమే నీరు వచ్చే అవకాశం ఉంది. అందుకనే వెంటనే ఈ శివన్నగూడెం రిజర్వాయర్ నుంచి లోయపల్లి దగ్గర నుంచి అటు నుంచి మన పొర్లగడ్డ తండ వరకు అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రాచకొండ అక్కడ రిజర్వాయర్ నిర్మించి అక్కడ నీళ్లు డంపు చేసినట్టయితే అక్కడి నుంచి మన చౌటుప్పల మండలానికి, నారాయణపురం మండలానికి పూర్తిగా మొత్తం టోటల్గా 100% భూములు కవర్ అయ్యే అవకాశం ఉంది. అందుకని దాన్ని వెంటనే చేపట్టాలని, డిపిఆర్ ఆమోదించి బడ్జెట్లో నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ శివన్నగూడెం ప్రాజెక్టు సందర్శన ఉద్దేశం, నారాయణపురం మండలం పూర్తిగా కరువు బారిన పడి ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ఇది ఎదురవుతూ ఉంది. ఈ బారి నుంచి బయటపడాలంటే ఈ శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి అవుతే దీని నీళ్లు అక్కడ రావటానికి అవకాశం లేదు. శివన్నగూడెం నుంచి రాచకొండ దాకా లిఫ్ట్ పెట్టి ఎత్తిపోతే తప్ప నారాయణపురం మండలానికి నీళ్ళు వచ్చే అవకాశం లేదు. అందుకే గత రిటైర్డ్ ఇంజనీర్లతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు కష్టపడి ఈ ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళు ఒక రూట్ మ్యాప్ తయారు చేశారు.
ఈ శివన్నగూడెం ప్రాజెక్టు వెనక సైడు లిఫ్ట్ పెట్టి లోయపల్లి దగ్గర బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఒకటి పెట్టి అక్కడ పోయించి అక్కడి నుంచి వాయిలపల్లి గౌసుగుండు దగ్గర ఓ చిన్న రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అక్కడ కూడా ఓ కుంట ఉంది గౌసుగుండు దగ్గర. అక్కడి నుంచి లోయపల్లి నుంచి అక్కడికి ఎత్తిపోసి అక్కడి నుంచి మళ్ళీ ఆరుట్ల దగ్గర మన తెలంగాణలోనే హయ్యెస్ట్ ప్రాంతం అది, అక్కడికి లిఫ్ట్ చేస్తే అటు రంగారెడ్డి జిల్లాకు, యాదాద్రి భువనగిరి, అట్లాగే నల్గొండ ప్రాంతానికి కూడా, మునుగోడు ఆ ఏరియా ప్రాంతానికి కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. ఆ రిటైర్డ్ ఇంజనీర్ల సంఘం ఈ రూట్ మ్యాప్ తయారు చేశారు. దానికి కావాల్సినటువంటి ఎస్టిమేటు, రూట్ మ్యాప్ ఇదంతా కూడా వాళ్ళు తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వటానికి ఇచ్చారు ఆల్రెడీ. మన స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడారు. మా డిమాండ్ ఏంటంటే ఈ శివన్నగూడెంలో నీళ్లు రావటానికి ఇంకా 3 సంవత్సరాలు పడుతుందని చెప్తున్నారు ప్రభుత్వ వర్గాలు, అధికారులే చెప్తా ఉన్నారు. అది వాళ్ళు చెప్పినట్టు పనులు పూర్తిగా ఆగకుండా జరగాలి. ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి నిధుల్ని వెంట వెంటనే విడుదల చేస్తే ఈ పనులు పూర్తయి వెంటనే ఈ 3 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టులకు నీళ్ళు వస్తాయి. ఈ తర్వాత ఇక్కడ నుంచి లిఫ్ట్ పెట్టాలంటే, ఇది వచ్చినాకనే లిఫ్ట్ పెట్టాలంటే మళ్ళీ దీనికి ఇంకో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పట్టవచ్చు. అందుకనే మా డిమాండ్ ఏంటంటే వెంటనే ఈ రాచకొండ లిఫ్ట్ పథకాన్ని మంజూరు ఇచ్చి డిపిఆర్ ఆమోదం చేసి నిధులు కేటాయించి వెంటనే నిధులు విడుదల చేయాలి, పనులు ప్రారంభించాలి. ఈ 3 సంవత్సరాల కాలంలోనే ఇక్కడికి నీళ్ళు వచ్చేదాంతో పాటే ఆ శివన్నగూడెం ఈ లిఫ్ట్ ద్వారా రాచకొండ దానికి కూడా లిఫ్ట్ చేయాలనేది మా డిమాండ్. అందుకనే ఇప్పుడు వెంటనే మంజూరు చేసి నిధులు కనుక విడుదల చేస్తే ఈ ప్రాజెక్టులకు జరుగుతున్నటువంటి వర్క్తో పాటే ఈ లిఫ్ట్ వర్క్ కూడా జరిగి ఈ 3 సంవత్సరాలలోనే ఇది కూడా పూర్తి అవుతే ఇక్కడికి నీళ్ళు వస్తే వెంటనే నారాయణపురం మండలం అంతా కూడా నీళ్లు రావటానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రధానంగా ఈ రాచకొండ లిఫ్ట్కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే ఈ మునుగోడు నియోజకవర్గంలో బాగా కరువు ప్రాంతంగా ఉంటుంది. ఇటు చండూరు, ఆ తర్వాత నారాయణపురం, మరిగూడెం, నాంపల్లి ఈ ప్రాంతాలే బాగా కరువు గురవుతున్నాయి. దీనివల్ల నాంపల్లి, మరిగూడెం కొత్త కింది భాగం ఇవి కవర్ అవుతున్నాయి తప్ప ఈ పై భాగం కవర్ కావట్లేదు. అందుకే నారాయణపురంలో కేవలం 20% గ్రామాలకే సాగు భూమికే నీళ్ళు అందుబాటులోకి వస్తున్నాయి, మిగతా వాటర్ రావట్లేదు. ఈ లిఫ్ట్ వల్ల నారాయణపురం మండలంతో పాటు చౌటుప్పల్ మండలంలో చౌటుప్పల్ పనోటి భాగానికి కూడా ఇవే నీళ్లు అక్కడ పోవటానికి అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళు మూసీ జలాలు కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇంకెక్కడేం గత్యంతరం లేదు. ఆ మూసీ జలాల బదులు మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారేమో మురికి నీళ్ళు ఎందుకు, మేము మంచి నీళ్ళే ఇస్తామని చెప్తా ఉన్నాడు. అందుకనే ఆ మాట నిలబెట్టుకోవటం కోసమైనా ఈ లిఫ్ట్ని వెంటనే ప్రారంభం చేసి అటు చౌటుప్పల్ మండలాన్ని, నారాయణపురం మండలాన్ని పూర్తిగా ఈ సాగునీటిని అందుబాటులోకి తీసుకొస్తే ఈ ప్రజలు బాగుపడతారు తప్ప లేకపోతే మొత్తం ఎడారిగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. అందువల్ల మా డిమాండ్ ప్రధానమైంది. ఈ ప్రాజెక్టులోకి నీళ్లు రావటానికి జరుగుతున్నటువంటి పనులతో పాటే ఈ రాచకొండ లిఫ్ట్ పనులు కూడా పూర్తి చేసి 3 ఏళ్లలో నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మూసి జలాల్ని కూడా అవకాశం ఉంది. కేవలం 52 కోట్లు పెడితే మూసి జలాలు మైసిగండి మైసమ్మ కత్వ నుంచి మల్కాపురం చెరువు, నాగారం చెరువు, తంగడిపల్లి చెరువులోకి వచ్చే అవకాశం ఉంది. తంగడిపల్లి చెరువు ద్వారా నారాయణపురం చెరువు వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకనే అది కూడా పరిశీలించి తక్షణమే అది అవుతుంది, ఒక 6 నెలల్లోనే అది పూర్తి అవుద్ది ఆ ప్రాజెక్టు కూడా. అందుకనే దాన్ని కూడా మంజూరు ఇచ్చి అది కూడా పూర్తి చేస్తే ఈ లోపు ఇక్కడ కనీసం జీవిగంజి పోయటానికైనా ఆ మూసి జలాలు ఉపయోగపడే అవకాశం ఉంది. అందుకనే మా డిమాండ్ దాన్ని కూడా వెంటనే పూర్తి చేసి ఈ జలాలు వచ్చే లోపు అది కూడా కొంత ఆదుకుంటుంది కాబట్టి దాన్ని కూడా చేపట్టి పూర్తి చేయాలనేది మేము కోరుతున్నాం. ఆ ప్రాజెక్టు మూసి జలాల కోసమే కాకుండా ఈ కృష్ణా జలాలను కూడా మళ్ళీ రివర్స్ తీసుకుపోవడానికి ఆ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. చౌటుప్పల్ ప్రాంతానికి, అటు వలిగొండ ఆ ప్రాంతం అంతటి కూడా ఈ నీళ్లు తీసుకుపోవటానికి ఉపయోగపడుతుంది. పిలాయిపల్లి కాలువకు లింక్ ఉంటుంది ఇది. అందుకనే ఆ మూసీ లిఫ్ట్ని కూడా ఇస్తే చౌటుప్పల్ మండలం, నారాయణపురం మండలం సగ భాగానికి అది కూడా ఉపయోగపడుతుంది అనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
సోదరులారా, ఈరోజు శివన్నగూడెం రిజర్వాయర్ సందర్శన ముఖ్యంగా నారాయణపురం మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నారాయణపురం మండల రైతాంగం కానీ పేదలు కానీ రైతాంగంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆవేదన, మేము ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ సస్యశ్యామలం అవుతుంటే హైదరాబాద్కు దగ్గర రాష్ట్ర రాజధానికి దగ్గర ఉన్నటువంటి రాచకొండ అంటేనే అసలు రాష్ట్రంలో రాచకొండ పేరు ప్రఖ్యాతి చెందినటువంటి రాచకొండ, అట్లాంటి రాచకొండకే సాగునీరు లేకున్నటువంటి పరిస్థితి, చాలా ఆవేదనతో గురవుతున్నటువంటి రైతాంగం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత ఎన్నో సంవత్సరాల కాలం నుండి వామపక్షాల పోరాటం వలన కొన్ని ప్రాజెక్టులు అసంపూర్తిగా అయినాయి. అందులో భాగమే శివన్నగూడెం రిజర్వాయరు. ఈ రిజర్వాయరు అవి కూడా వస్తుంది, వచ్చే ఇగ వచ్చే అగ వచ్చే అంటున్నారు తప్ప పక్కనున్నటువంటి మిగతా ప్రాజెక్టులు పూర్తయి శివన్నగూడెం రిజర్వాయరు పూర్తి కాకపోవడం మాకు చాలా ఆవేదనకు గురవుతా ఉన్నాం. అందుకనే ప్రభుత్వం స్పందించాలి. హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఎక్కువ నిధులు ఇక్కడ ఎంబడే అక్కడ బడ్జెట్లో నుంచి ఎంబడే నిధులు కేటాయించి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే మాకు బాగుంటుంది. అందుకనే భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే ఇంకా ఆవేదనతో గురవుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తూ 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 ఈ అసంపూర్తిగా అంటే పట్టించుకునే నాదుడు కరువు అవుతుండేమని చెప్పేసి మేము ఆవేదనతో గురవుతా ఉన్నాం. ప్రభుత్వాలు కూడా వెంటనే దీన్ని స్పందించి వెంటనే దీనికి నిధులు కేటాయించాలి. కేటాయించకపోతే ఆ ప్రాంత రైతులు చాలా ఆవేదనతో అవసరం అనుకుంటే అన్ని వర్గాల ప్రజల్ని చైతన్యం చేసి మళ్ళీ ఈ ప్రాజెక్టును పూర్తయ్యేంత వరకు మేము పోరాటాలు కొనసాగిస్తాం. అందుకనే ప్రభుత్వం వెంటనే వెంబడే స్పందించి రాచకొండ ప్రాంతంలో ఉన్నటువంటి లిఫ్టును వెంటనే దానికి 2000 నుంచి 3000 వరకు నిధులు అవసరమని చెప్తా ఉన్నారు నిపుణులు. అందుకనే ప్రభుత్వం బడ్జెట్లో వెంటనే అటు నిధులు కేటాయిస్తూ రాచకొండ ప్రాంతంలో ఆ లిఫ్టును ఏర్పాటు చేస్తూ నిధులు కేటాయించి పనులు త్వరితగతిని చేస్తూ అట్లాగనే శివన్నగూడెం రిజర్వాయర్తో పాటు నారాయణపురంలో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి అన్ని ఎమ్మడే నీళ్లు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే కొంత చౌటుప్పల ప్రాంతం, అట్లాగే చౌటుప్పల నుంచి నారాయణపురం మండలానికి మూసీ నీరు వచ్చే అవకాశం ఉంది. అందుకని దానికి తక్కువ నిధులతో కనీసం మనం తాత్కాలికంగా నీళ్లు ఇవ్వమని చెప్పేసి కొన్ని పోరాటాలు చేశాం. అందుకని ప్రభుత్వం ఒకవేళ ఆ నీళ్లు సాగునీరు మూసీ నీరు వచ్చిన తర్వాత కూడా అవసరం ఉంటే కృష్ణా నీళ్లు వచ్చిన తర్వాత దాన్ని బంద్ చేసుకునే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. అందుకని తాత్కాలికంగా మూసీ నదిని కూడా ప్రభుత్వ అధికారులు ఆలోచించి, ప్రభుత్వం ఆలోచించి ఆ పనిని కూడా కొనసాగించాలని. అట్లాగే ఏదేమైనా త్వరలో అన్ని ప్రాజెక్టుల కంటే ఇది హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి మేము ఆవేదనతో గురవుతూ ఉన్నాం. కాబట్టి ఈ నారాయణపురం మండలానికి లిఫ్ట్ కేటాయించి నిధులు కేటాయించి వెంటనే ఆ సాగునీరు అందించాలని ఈ శివన్నగూడెం ప్రాజెక్టుతో సహా నారాయణపురం లిఫ్ట్ను కూడా, రాచకొండ లిఫ్ట్ను కూడా కేటాయించి నీరును అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో అన్ని వర్గాలను, అన్ని పార్టీలను ఏకం చేసి మేము ఇట్లాంటి పూర్తి అయ్యేంత వరకు మా పోరాటం ఆగదని భవిష్యత్తులో దీనికి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఇటు రాచకొండ ఎత్తిపోతల నిధులకి వెంటనే నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పేసి కోరుతూ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కామ్రేడ్స్, ఈరోజు శివన్నగూడెం ప్రాజెక్టును సిపిఎం మండల పార్టీ తరఫున సందర్శించడం జరిగింది. ఎందుకంటే నారాయణపూర్ మండలం అతివృష్టి కొన్నాళ్ళు అనావృష్టి కొన్నాళ్ళు గురి అవుతున్న ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. మునుముందు కూడా ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వడం కోసం అన్ని రాజకీయ పార్టీలను కూడా ఏకం చేసి మునుముందు అనేక పోరాటాలు చేసి మన రాచకొండ వాటర్ ఎత్తిపోతల పథకానికి అందరిని కూడా సన్నద్ధం చేసి అనేక పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన నారాయణపూర్ మండల కమిటీ మొత్తం మన నారాయణపూర్ మండలంలో ఎప్పుడు నీరు లేక వర్షాధారం మీదనే ఆధారపడి ఉండడం వల్ల మన ఇప్పుడు చెర్లగూడెం శివన్నగూడెంది మన ప్రాజెక్టును పూర్తి చేసి వెంటనే పూర్తి చేసి మన రాచకొండకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు ఇచ్చి మన నారాయణపూర్ మండలం కానీ మునుగోడు కానీ చౌటుప్పల్ మండలం కానీ కొన్ని మండలాలకు నీరు లేక వర్షాలు లేక చాలామంది ఎంతోమంది మన హైదరాబాద్కు వలసపోతున్నారు. వలసపోవడం వల్ల అక్కడ ఏమైంది, ఏదో కూలి దునాలు చేసుకొని బతుకుతున్నారు. అదే మన రిజర్వాయర్ ద్వారా మన చెర్లకు నీళ్ళు వచ్చినట్టయితే, చెర్ల ద్వారా మన లిఫ్ట్ ద్వారా నీళ్ళు ఇచ్చినట్టయితే మన ప్రాంతానికి నీరు వస్తే మనకున్న భూములతోటి వ్యవసాయం చేసుకొని జనాలు అందరు ఇక్కడనే ఉండి మన పనులు ఏందో మనం చేసుకుంటూ ఉంటారు. లేదా అదే ప్రభుత్వం తొందరగా స్పందించి కార్యక్రమాలు తొందరగా ప్రాజెక్టులని పూర్తి చేసి నీరు ఇవ్వాలని, లేదా అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మహిళలు కూడా చాలామంది నీళ్ళు వస్తే మనకు మన ఊర్లో మనం ఉండి మన పనులు ఏందో మనం చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద ఉన్నారు. ఇవ్వకపోతే మాత్రం ప్రభుత్వానికి వెంటనే మన మహిళలను కూడా ముందుకు తీసుకొచ్చి మన మహిళలతోటి కానీ మన జనాలతోటి ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది.
ఈరోజు సిపిఎం పార్టీ నారాయణపురం మండల రైతాంగ పార్టీ ద్వారా మరి శివన్నగూడెం ప్రాజెక్టుని పూర్తి చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా నారాయణపురం మండలానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెర్లని నింపితే మరి మునుగోడు కానీ నారాయణపురం మండలం కానీ అన్ని మండలాలకు కూడా మరి భూగర్భ జలాలు పెరిగి రైతాంగం అంతా మరి అక్కడ తన గ్రామాల్లో తానే వ్యవసాయం చేసుకొని బతకడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వం దీన్ని ఎమ్మడే స్పందించి మరి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మరి నారాయణపురం మండల ప్రాంతంలో ఉన్నటువంటి మేల చెరువు కానీ మలక చెరువు కానీ చెరువులన్నీ నింపి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ ప్రాజెక్టు తొందరగా పూర్తి చేసి లిఫ్ట్కు కావాల్సినటువంటి నిధులు ఎమ్మడే కేటాయించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నారాయణపురం మండలం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చర్లగూడెం ప్రాజెక్టుని సందర్శించడం జరిగింది. ఈ చర్లగూడెం ప్రాజెక్టుతో పాటు నారాయణపురం మండలానికి వచ్చే ఎత్తిపోతల పథకాన్ని రాచకొండలో ఎత్తిపోతల పథకం పెట్టి ఆ ఎత్తిపోతల పథకం ద్వారా నారాయణపూర్ మండలం కరువు మండలం కాబట్టి ఆ మండలానికి దీంతో పాటు చర్లగూడెం ప్రాజెక్టుతో పాటు అది కూడా పూర్తి చేసి రైతులకు సాగునీరు ఇవ్వాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎమ్మడే డిపిఆర్ ఆమోదం అందజేసి నిధులు విడుదల చేసి పనులు స్టార్ట్ చేయాలనేది మా రైతుల డిమాండు. అందుకనే ఈరోజు సందర్శన సందర్భంగా ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సరే, ఈరోజు నారాయణపురం మండలానికి సంబంధించిన సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో శివన్నగూడెం రిజర్వాయర్కు సంప్రదించడం జరిగింది. ముఖ్యంగా ఈ నల్గొండ జిల్లాలో శివన్నగూడెం, కృష్ణరాంపల్లి, గొట్టెముక్కుల, సింగరాజుపల్లి ప్రాజెక్టు పనులు దాదాపుగా పూర్తయినాయి. కానీ ఇక్కడ నీళ్లు రావడానికి ఇంకా వాగులు మొదలు పెట్టలేదు. దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే.
నారాయణపూర్ మండల కమిటీ సిపిఐఎం పార్టీ తరఫున చెర్లగూడెం చెరువు రిజర్వాయరు ప్రదర్శించడం జరిగింది. ఈ యొక్క చెర్లగూడెం చెరువు నుంచి వావిళ్ళపల్లిలో ఉన్నటువంటి గోసుకొండ దగ్గర లిఫ్ట్ ఏర్పాటు చేసి ఇరిగేషన్ ద్వారా అక్కడ ఆ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి నీళ్లు సరఫరా చేయాలని చెప్పి, సాగునీరుకి సరఫరా చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రదర్శన నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా అక్కడ లిఫ్ట్ ఏర్పాటు చేసి ఆ తర్వాత మలక చెరువుని, అక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువుని, తర్వాత మలక చెరువు తర్వాత కూడా మలక చెరువు దగ్గర కూడా లిఫ్ట్ ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి నారాయణపురం జనకమ్మ చెరువులకి, ఆ విధంగా జనకమ్మ చెరువుల నుంచి తంగడిపల్లి చెరువులో కూడా పోవాలని చెప్పేసి ఈ యొక్క సిపిఎం పార్టీ యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో ఇవి ప్రస్తుతానికి ఆరంభం మాత్రమే, కానీ భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేసి సాగునీరు కోసం పోరాటం చేస్తామని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.